హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు Telu Kuttina Donga. పూర్వం ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిలో ధర్మయ్య స్నేహపాత్రుడు, రామయ్య కొంచెం పిసినారి. ధర్మయ్యకు సంతానం లేదు. అందుకని అతను తీర్థయాత్రలు చేద్దాం అనుకున్నాడు. అతని వద్ద 200 వరహాలు నగదున్నది. అందులో ఒక 100 దారి ఖర్చులకు ఉంచుకుని మిగిలిన 100 ఎక్కడైనా భద్రంగా దాద్దాం అనుకున్నాడు. కానీ దాన్ని ఎక్కడ దాచాలో తోచక రామయ్యను సలహా అడిగాడు. నా దగ్గర నీ సొమ్ము ఉంచగలను గాని ఖర్చు అయిపోతుందని భయం. అందుచేత ఊరి బయట ఉన్న మర్రి చెట్టు కింద నీ సొమ్మును పాతిపెట్టావంటే నువ్వు తిరిగి వచ్చాక తీసుకోవచ్చు అన్నాడు రామయ్య. ధర్మయ్యకు కూడా ఈ సలహా నచ్చింది. అయితే పట్టపగలు సొమ్ము తీసుకుపోయి మర్రి చెట్టు కింద పాతి పెడితే ఎవరైనా చూసి తరువాత తవ్వి తీసుకుపోవచ్చు. అందుచేత రాత్రి మాటు మణిగినాక ఆ పని చేద్దామనుకున్నాడు ధర్మయ్య. కానీ చీకట్లో ఒంటరిగా వెళ్ళటానికి భయం వేసి రామయ్యను కూడా తోడు తీసుకుని వెళ్ళి ఆ 100 వరహాలు మర్రి చెట్టు కింద పాతిపెట్టి తెల్లవారుజామునే ధర్మయ్య తన భార్యతో కలిసి కాశీకి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రామయ్య చాలా పొద్దుపోయిన తర్వాత ఇంటికి రావటం చూసి అతని భార్య బంగారమ్మ కారణం అడిగింది. రామయ్య ధనం దాచిన సంగతి భార్యకు చెప్పేశాడు. ఆ మాట వినగానే బంగారమ్మకు దుర్బుద్ధి పుట్టుకొచ్చి ఆ సొమ్మును తీసుకురమ్మన్నది. రామయ్య ఆ పనికి మొదట ఒప్పుకోలేదు. కానీ బంగారమ్మ బావిలో పడి చస్తానని బెదిరించిన తర్వాత రామయ్య పెళ్ళాం చెప్పిన ప్రకారమే వెళ్ళి మర్రి చెట్టు కింద ధర్మయ్య దాచిన ధనం తవ్వి తీసుకుని వచ్చాడు. దాంతో బంగారమ్మ నగా నట్రా చేయించుకుని ఒంటి నిండా తగిలించుకున్నది. కొంతకాలానికి ధర్మయ్య కాశీయాత్ర ముగించి స్వగ్రామానికి తిరిగి వచ్చి అప్పటికప్పుడే మర్రి చెట్టు వద్దకు వెళ్ళి ధనం దాచిన చోట తవ్వి చూశాడు. సొమ్ము లేదు. ధర్మయ్య తిన్నగా గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నాడు. గ్రామ పెద్ద ధర్మయ్య చెప్పిందంతా విని, లాభం లేదు ధర్మయ్య, నువ్వు అడిగినంత మాత్రాన రామయ్య నీ డబ్బు తిరిగి ఇవ్వడు. అసలు నువ్వు డబ్బు పాతిపెట్టినట్టు సాక్ష్యమే లేదు. అందుచేత ఒక పని చెయ్యి అని ధర్మయ్యకు ఒక మంచి ఉపాయం చెప్పాడు. ధర్మయ్య గ్రామ పెద్ద ఇంటి నుంచి సరాసరి రామయ్య ఇంటికి వెళ్ళాడు. ధర్మయ్యను చూడగానే రామయ్య గుండె గుభేలుమన్నది. అయితే ధర్మయ్య వాలకం చూస్తే అతనికి తన సొమ్ము పోయిన సంగతి ఇంకా తెలిసినట్టుగా కనపడలేదు. ధర్మయ్య ఇంకా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళినట్టు లేడు అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకుని, ఏం ధర్మయ్య, ఇదేనా రావటం? యాత్ర సుఖంగా జరిగిందా అని రామయ్య కుశల ప్రశ్నలు వేశాడు. ఆ, నీ దయవల్ల ప్రయాణం దివ్యంగా జరిగింది. అయితే మనం మరోసారి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి రావాలి. ఎందుకంటే నేను బయలుదేరిన వేళ విశేషం ఏమిటో గాని ఈ యాత్రలో 1000 వరహాలు సంపాదించుకుని వచ్చాను. ఈ 1000 వరహాలు పాత మొత్తంతో కలిపి పాతిపెట్టి అట్లా రామేశ్వర యాత్ర కూడా చేసుకొద్దామని నిర్ణయం చేసుకున్నాను. రేపు రాత్రికి నేను మీ ఇంటికి వస్తాను. మనమిద్దరము కలిసి తిరిగి చెట్టు దగ్గరికి పోదాం, సరేనా అన్నాడు ధర్మయ్య. ఇద్దరూ కలిసి మర్రి చెట్టు దగ్గరికి పోవాలనేసరికి రామయ్య భయపడిపోయాడు. సరేనని తల ఆడించి ధర్మయ్యను పంపేసి రామయ్య తన భార్యతో, కొంప మునిగిందే అంటూ ధర్మయ్య అన్న మాటలు చెప్పి, రేపు రాత్రి నేను ఏ మొహం పెట్టుకుని ధర్మయ్య వెంట ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళను, నా దొంగతనం బయటపడిపోదు అన్నాడు. ఈ మాత్రానికే భయపడతారేమండి? నా నగలన్నీ తాకట్టు పెట్టి ఒక 100 వరహాలు పట్టుకొచ్చి మర్రి చెట్టు కింద పాతిపెట్టండి. అవి చూసుకుని ధర్మయ్య ధైర్యంగా తన 1000 వరహాలు కూడా పాతిపెడతాడు. ఆయన అట్లా రామేశ్వరానికి ప్రయాణం అయిపోగానే మనం మొత్తం డబ్బంతా తవ్వి తెచ్చుకుందాం అన్నది బంగారమ్మ. రామయ్య తన భార్యకు గల సూక్ష్మబుద్ధిని మెచ్చుకుని ఆమె నగలన్నీ తీసుకుపోయి తాకట్టు పెట్టి 100 వరహాలు తెచ్చి వాటిని తీసుకుపోయి ఆ రాత్రి మర్రి చెట్టు కింద పాత చోటనే పాతిపెట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. మర్నాడు రాత్రి రామయ్య ధర్మయ్య కోసం చాలాసేపు ఎదురు చూశాడు. కానీ ధర్మయ్య జాడ కనపడలేదు. అర్ధరాత్రి అయ్యింది. రామయ్య ధర్మయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టేసరికి మంచి నిద్రలో ఉన్న ధర్మయ్య కళ్ళు నులుముకుంటూ లేచి వచ్చి, ఏం రామయ్య, అర్ధరాత్రి వేళ వచ్చావే అని అడిగాడు. ఈ రాత్రికి మర్రి చెట్టు కిందికి పోదామంటివి గదా అన్నాడు రామయ్య. ఓ అదా, నీకు తెల్లవారి చెబుదామనుకుంటున్నాను రామయ్య. నేను ప్రస్తుతానికి రామేశ్వరం ప్రయాణం మానుకున్నాను. అందుచేత సాయంకాలం అలా వెళ్ళి మనం పాతేసిన డబ్బు కాస్త తెచ్చేసుకున్నాను అన్నాడు ధర్మయ్య. చేసేది లేక రామయ్య ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా భార్యకు చెప్పాడు. అయ్యో, ఎంత మోసం! ఆ 100 వరహాలు అక్కడ పూడ్చేందుకు 200 వరహాలు ఖరీదు చేసే నగలు తాకట్టులో ఇరకబెట్టితిమే, వాటిని ఎట్లా విడిపించుకోవడం అని బంగారమ్మ గట్టిగా ఏడిచింది. ఆమెతో పాటు రామయ్య కూడా ఏడిచాడు. కానీ ఏం చేస్తారు, తేలు కుట్టిన దొంగలు కిక్కురు మనడానికి లేదు. వారు చేసుకున్న పని వారికే నష్టం తెచ్చింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Anaganaga O Katha channel. మీకు నచ్చిన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.